Hi friends, welcome back to our channel. మేమందరం కలిసి ఫెర్రీకి అయితే వెళ్తున్నాం. మనకి విజయవాడ దాటిన తర్వాత ఇబ్రహీంపట్నం అయితే వచ్చింది కదా, అక్కడైతే ఫెర్రీ ఉంది. అక్కడ ఇదివరకు అయితే హారతులు కూడా ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ప్రజెంట్ అయితే హారతి అయితే ఇవ్వట్లేదు. కానీ అక్కడ వ్యూ అయితే చూడటానికి బాగుండిద్ది. అలాగే boating కూడా ఉంది. సరేలే పిల్లలు వచ్చి కూడా చాలా రోజులు అయింది, ఎక్కడికి వెళ్ళట్లేదు, ఎక్కడికైనా వెళ్దామన్నా మరీ చిన్నపిల్లలు అయ్యేసరికి ఒకరు కుదిరితే ఇంకొకరు కుదరట్లేదు. అందుకని ఈరోజు ఫెర్రీకి అయితే వెళ్దాము, అందులో దగ్గర చూడటానికి కూడా బాగుండిద్దని మేమైతే ఫెర్రీకి అయితే బయలుదేరాము. ఎగ్జాక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్లో అయితే ఇబ్రహీంపట్నం అయితే వెళ్ళిపోవచ్చు. మేము ఇబ్రహీంపట్నం వెళ్ళిన తర్వాత బస్కి అక్కడి నుంచి ఆటో అయితే మాట్లాడుకున్నాం ఫెర్రీకి. ఆటో మాట్లాడేసుకొని డైరెక్ట్గా ఫెర్రీ దగ్గరికి అయితే వెళ్ళాము. అసలు ఈవినింగ్ కదా, మేము 5:30కి అలా బయలుదేరాము. కొంచెం ముందు బయలుదేరినా కానీ బాగానే ఉండిద్ది. కొంచెం లైట్గా వర్షం పడి అప్పుడే ఆగింది. మామూలుగా ఒక 1 వీక్ నుంచి వర్షం పడతా ఆగుతా అలా ఉంది కదా, ఎండలు అయితే అంత ఇదిగా ఏం అనిపించట్లేదు. ఇంకా ఆటో అయితే మాట్లాడుకొని ఫెర్రీ దగ్గరికి అయితే వెళ్ళాము. జనాలు అంతగా ఉండరేమో అని అనుకున్నాం, కానీ జనాలు మాత్రం చాలామంది ఉన్నారు. ఇదివరకు అయితే మేము వెళ్ళి ఎగ్జాక్ట్గా 3 years 4 years అవుతుంది. అప్పుడు ఇంకా బాగుండేది, ఇప్పుడు అంతగా ఏం అనిపించలేదు నాకు. కాకపోతే boating అయితే పెట్టారు. ఇదివరకు boating అనేది అస్సలు లేదు. ఇదంతా ఇబ్రహీంపట్నం నేను చూపించేది. ఇబ్రహీంపట్నంలో కూడా ఫుల్ రష్గా ఉంది. జనాలు అయితే అసలు కిక్కిరిసిపోతున్నారు. అంటే ట్రావెలింగ్ అటు ఇటు ఊర్లకు వెళ్ళే వాళ్ళు, బస్సులు కూడా అసలు ఏమీ ఖాళీ లేవు. కరెక్ట్గా మనం ఫెర్రీ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది చాలామంది ఉన్నారు. అటు పక్క అయితే బాగా మామిడికాయలు అమ్మేవాళ్ళు, ఫ్రూట్స్, అలాగే చిన్న చిన్న పిల్లలకు కూడా బోరు కొట్టకుండా గేమ్స్ అవన్నీ పెట్టారు. ఈవినింగ్ సరదాగా కూర్చొని అట్లాగా మంచి స్వచ్ఛమైన గాలి ఆస్వాదించడానికి చాలామంది వచ్చారు. మేము కూడా అందరం మేము వెళ్ళేసరికి పావుతక్కువ ఆరు అలా అయింది. మరీ చీకటి పడలేదు, అలానే వెలుతురుగా కూడా లేదు, బాగా అనిపించింది. మేము అక్కడ కూర్చొని ఒక పావు గంట సేపు కొంతసేపు పిల్లల్ని ఆట ఆడిపించడం, అలా చల్లటి గాలి పీల్చుకోవడం అవన్నీ చేసాము. కాకపోతే వాటర్లో కాలు పెడితే మాత్రం వేడిగా ఉన్నాయి, బాగా వేడిగా లేవు, కొంచెం గోరువెచ్చగా అయితే ఉన్నాయి. మా పిల్లలు అలాగే అందరూ అయితే కొంచెంసేపు వాటర్తో అయితే ఆట ఆడుకున్నారు. మా పాప వేడిగా ఉన్నాయి అని చెబితే సరే అని నేను కూడా చూడటానికి అయితే వెళ్ళాను. చాలా అంటే వేడిగానే అనిపించింది కొంచెం వాటరు. ఇంక అందరం కూర్చొని పిల్లలతో సహా అందరం అయితే సరదాగా కొంచెంసేపు గేమ్స్ అవన్నీ అయితే ఆట ఆడుకున్నాం, చిన్న చిన్న గేమ్స్. పిల్లల్ని అయితే సాయంత్రం కొంచెంసేపు తీసుకొని సరదాగా ఆట ఆడిపించడానికైనా ఈ చుట్టుపక్కల వాళ్ళు చాలామంది వచ్చారు. మీరు కూడా ఎప్పుడన్నా ఈ ఫెర్రీకి దగ్గరలో ఉండేవాళ్ళు అంటే ఇబ్రహీంపట్నంకి దగ్గరలో ఉండే వాళ్ళు అయితే వెళ్ళండి, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే పిల్లలకి బాగా చిన్నపిల్లలకి గేమ్స్ ఉన్నాయి, సరదాగా కూర్చొని పెద్దవాళ్ళకైనా కొంచెం స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటూ చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉండిద్ది ప్లేస్ మాత్రం. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా అక్కడే కొంతసేపు ఉండి సరదాగా మాట్లాడుకుంటూ అలా ఉన్న తర్వాత boating అయితే చూసాము. మాకు ఇదివరకు ఉన్నట్టయితే boating తెలీదు, ఇంక ఇప్పుడే చూస్తే అక్కడ boating అయితే పెట్టారు. సరే వెళ్దామని మేమందరం అయితే boating దగ్గరికి అయితే వెళ్ళాము. boating దగ్గర కూడా కాకపోతే నాకైతే బాగా కాస్ట్ అయితే ఎక్కువ అనిపించింది.
నార్మల్ ఫాస్ట్గా వెళ్ళే boating అయితే 300 అంట మనిషికి, కొంచెం స్లోగా వెళ్ళేదైతే 350 అని అన్నారు. సరే అట్లాగే వెళ్తున్నాం కదా, 50 రూపీసే కదా పెద్ద తేడా అని స్లోగా వెళ్ళేది 350 రూపీస్ అయితే తీసుకున్నాం. ఒక్కొక్కరికి 350 రూపీస్ అంట. ఇలా మేము ఫైవ్ మంది పిల్లలకేమో అందరికీ లైఫ్ జాకెట్లు అయితే ఇస్తారు. అన్నీ మేము అందరం లైఫ్ జాకెట్లు అవన్నీ వేసేసేసుకొని boating కి అయితే బయలుదేరాము. పిల్లలు కూడా బాగా ఎగ్జైట్మెంట్తో ఉన్నాడు. మా తమ్ముడు కొడుకు అలాగే మా అన్నయ్య కొడుకు అందరూ బాగా ఎగ్జైట్మెంట్తో ఉన్నాం. నేను కూడా వెళ్ళాలి వెళ్ళాలని చాలామంది అంటే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అలా వస్తూ ఉన్నారు. కొంతమంది ఏమో కొంచెం ఎక్కువ డబ్బులు పెట్టి ఇంకొంచెం పెద్ద బోట్లకి అలా కూడా వెళ్ళొచ్చు. ఇంక ఇక్కడ మన ఇష్టం, మనం పెట్టుకునే డబ్బులను బట్టి. ఇంకా అయితే స్టార్ట్ అయ్యాము. చాలా బాగా అనిపించింది అవి వెళ్తుంటే కృష్ణానదిలో చాలా బాగుంది. కాకపోతే వాటరే కొంచెం వేడిగా ఉన్నాయి. అంత వర్షాలు పడుతున్నా కానీ వాటర్ మాత్రం వేడిగా అనిపించి కొంచెం వేడిగా వస్తుంది అంతే. పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేశారు, చాలా బాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళకి బాగా నచ్చిందంట కూడా. అయితే ఈ మేము ఎక్కిన boating అయితే 350 రూపీస్. చాలా దూరం అయితే తీసుకొని వెళ్ళి మనకి కొంచెం ఒక 15 మినిట్స్ అట్లాగా కృష్ణా నదిలోనే అట్లా నిదానంగా తిప్పుతూ వచ్చాడు. చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మామూలుగా ఇంకోటి అయితే 300 అన్నారు, అది కొంచెం ఫాస్ట్గా వెళ్ళొచ్చేది. ఇది మాత్రం 350 అయినా కూడా స్లోగా చుట్టూ తిరుక్కుంటూ ఒక పావు గంట సేపు అయితే ఇలా వచ్చేసిన. ఇదిగో ఇక్కడైతే ఇద్దరు మా మేనల్లుళ్ళు బాగా ఆటాడుకుంటున్నారు. ఇంకా అయిపోయి మేము వచ్చేసరికి కొంచెం వెలుతురు ఉన్నప్పుడు వెళ్ళాము. మేము వచ్చేసరికి చీకటి కూడా పడింది. ఇంకా ఈ boating అయిపోయిన తర్వాత బయటకైతే వచ్చేసేసి ఇంకా పిల్లలు అయితే ఆట ఆడుకుంటాను బాగా గొడవ చేశారు. ఇంకా సరే అని పిల్లలు అయితే ఆట ఆడుకోవడానికి ఇక్కడ జంపింగ్లు అవన్నీ పెట్టారు, వాటిని అయితే ఎక్కించాము. చూడండి ఇక్కడైతే చాలా బాగుంది. ఇక్కడ గేమ్స్ ఆట ఆడుకునే వాళ్ళు పిల్లలు, అలాగే బాగా అటు పక్కేమో మామిడికాయలు అలాగే ఐస్ క్రీమ్స్ అవన్నీ అమ్ముతూ ఉన్నారు ఆ రోడ్డు మొత్తంలో. ఇంక ఇక్కడేమో వీళ్ళు పిల్లలేమో బాగా ఆట ఆడుకుంటున్నారు. చిన్న పిల్లలు మాత్రం చాలామంది ఉన్నారు. ఎవరైనా కానీ వచ్చి బాగా కొంతసేపు ఉండి పిల్లల్ని ఆట ఆడిపించుకొని సరదాగా వెళ్ళాలంటే మాత్రం చాలా బాగా అనిపించిద్ది. మీ ఇంతవరకు ఈ విజయవాడకి దగ్గరలో ఉండి రాకపోతే మాత్రం రండి, చాలా బాగుండిద్ది. ఇటు పక్కేమో ఇలా రౌండ్గా తిరిగేదైతే ఉంది, అది కూడా చాలా బాగుంది. కాకపోతే చాలా స్లోగా తిరుగుతుంది, టైం అయితే ఎక్కువ పడుతుంది. ఇదిగో ఇట్లాగా కొంచెమే పెట్టారు రౌండ్ అనేది, కానీ బాగుంది డ్రైవింగ్ది. పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు. పెద్ద గేమ్స్ ఇక్కడ ఎక్కువ లేకపోయినా ఉన్న వాటిలైనా కానీ బాగా పెట్టారు, బాగున్నాయి.
ఇలా పిల్లలైతే వాళ్ళకి ఇసుగు పుట్టే అంతవరకు ఆట ఆడుకున్నారు. చాలాసేపు ఆట ఆడుకొని వాళ్ళు వెళ్దాం అన్నప్పుడే మేము స్టార్ట్ అయ్యాము అక్కడి నుంచి. ఎందుకంటే పిల్లల్ని సరదాగా ఆట ఆడుకుంటారు ఎప్పుడు ఇంట్లోనే తీసుకొని వచ్చాము. ఇంక వాళ్ళు ఆకలి అవుతుంది ఇంక వెళ్దాం పాండి అన్నప్పుడు నిదానంగా నడుచుకుంటా ఫెర్రీ దగ్గర నుంచి ఇబ్రహీంపట్నం దాకా నడిచాము. కాకపోతే చాలా దూరం నడిచాము, ఇంకా వచ్చిద్ది ఇంకా వచ్చిద్దని. ఇక్కడ వాకింగ్ కూడా చేస్తారు. కాకపోతే వాకింగ్ అనేది మనకి ఈవినింగ్ అస్సలు సేఫ్ కాదు, 4కి అలాగే, అంటే ఈవినింగ్ 4కి అలా బెటరు. కానీ 7 అలా టైంలో మాత్రం వాకింగ్ కొంచెం ఇబ్బందే, అంత అంటే చీకటిగా ఉండిద్ది కదా చాలా మొత్తం ప్లేస్ మొత్తం. అందుకని ఎవరైనా వాకింగ్ చేసే వాళ్ళు కూడా 4కి అలా అయితే చేస్తారు. ఇక్కడ వాకింగ్ కూడా బాగుండిద్ది అంట చాలా దూరం. అయితే మేము ఇంకా అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత ఇంకా ఎక్కడైనా ఫుడ్ అయితే తిందాం అనుకొని ఇక్కడ భారతీయ రెస్టారెంట్కి అయితే వచ్చాము. ఇక్కడ పెట్రోల్ బంకు ప్లస్ రెస్టారెంట్ రెండు, కాకపోతే ఇది భారతీయ ఆర్గానిక్ రెస్టారెంట్. ఇక్కడైతే ఫుడ్ చాలా బాగుండిద్ది అంట మా వారు చెప్పారు. ఇక్కడ అంతా వెజ్జే, నాన్ వెజ్ అయితే అస్సలు ఉండదు. కాకపోతే వెజ్లోనే చాలా బాగుంటాయి. ఇక్కడైతే తిందామని ఇక్కడికి తీసుకొని వచ్చారు. ఇంకా మేమైతే ఇక్కడికి వచ్చి కొంతసేపు కూర్చుంటే ఇక్కడ నాకైతే చుట్టూ ఇక్కడ ద్రాక్ష చెట్టు అయితే కనిపించింది. ద్రాక్షకాయలు ఏమైనా ఉన్నాయో అని చూశాను, కాకపోతే ద్రాక్షకాయలు మాత్రం అస్సలు లేవు. కాకపోతే చుట్టూ భలే పాకిచ్చారు. ఇదిగో చూస్తున్నారు కదా, చుట్టూ బాగా పాకిచ్చారు. బయట కూడా వ్యూ చాలా బాగుంది. బయట అంటే బాగా లైట్లు, అలాగే మెయిన్ రోడ్డు పక్కన కాబట్టి వెళ్ళే బండ్లు వచ్చే బండ్లు. మేమేమో పుల్కాలు అలాగే వెజ్ కర్రీస్ అయితే ఆర్డర్ చేసాము. మేతి చామన్ చేసి కాజు పన్నీర్ అయితే చేసాము. పుల్కా మాత్రం చాలా టేస్ట్గా ఉంది. మైదా పిండి కాకుండా గోధుమ పిండి అయ్యేసరికి కొంచెం డిఫరెంట్గా ఉంది, టేస్ట్గా కూడా ఉంది. అలాగే మేతి చామను కాజు పన్నీర్ కర్రీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా అవి తిన్న తర్వాత మేము వెజ్ బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చాము. వెజ్ బిర్యానీ కూడా మన మామూలుగా రెగ్యులర్గా బయట తినేది కాకుండా కొంచెం డిఫరెంట్గానే అనిపించింది. ఎందుకంటే ఇక్కడ ఆర్గానిక్ అని ముందే చెప్పారు కదా, అందుకనేమో. ఇంకా వెజ్ బిర్యానీ తిన్న తర్వాత మేము జీరా రైస్ అయితే ఆర్డర్ ఇచ్చాము. ఎందుకంటే అది కొంచెం కొంచెం ఇచ్చారు, చాలామంది ఉన్నాం కదా. ఇంకా జీరా రైస్లోకి సాంబార్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటా బాగా తిన్నాం. ఫుడ్ కూడా చాలా టేస్ట్గా అనిపించింది. ఇంక ఈలో పిల్లలు అయితే ఐస్ క్రీమ్ అని గోల చేస్తుంటే వాళ్ళకైతే ఐస్ క్రీమ్ కొనిపెట్టారు. ఇక్కడ మార్నింగు టిఫిన్ చాలా బాగుండిద్దంట. కాకపోతే మేము ఈవినింగ్ వెళ్ళాం కదా, ఈవినింగ్ ఉందేమని ఫస్ట్ అడిగాము టిఫిను. కాకపోతే వాళ్ళు ఈవినింగ్ అయితే లేదు, మార్నింగే ఉండిద్ది టిఫిన్. ఈవినింగ్ చపాతీలు, పరోటాలు, అలాగే కర్రీస్, మామూలుగా white rice, veg rices అవే ఉన్నాయని చెప్పారు. ఇక్కడైతే నాన్ వెజ్ అసలు ఉండదు, ఓన్లీ వెజ్జే ఉండిద్ది. చాలా బాగుంది, వెజ్ ఐటమ్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఫుడ్ మాత్రం చాలా బాగా అనిపించింది. ఇంకా అవన్నీ తర్వాత కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్ అని అడిగితే మేము అందరం అయితే ఐస్ క్రీమ్ తిన్నాం. నేనైతే వెనిలా ఐస్ క్రీమ్ తిన్నాం, అందరం అదే తీసుకున్నాం. ఇంకా ఐస్ క్రీమ్స్ తింటా సరదాగా మాట్లాడుకుంటా అక్కడే ఉండి కొంతసేపు నిదానంగా ఐస్ క్రీమ్ తినేసేసి ఇంకా బయలుదేరాము. మేము బయలుదేరేసరికి 9 అలా అయింది, 9:30 అట్లాగా. పిల్లలు మాత్రం ఈరోజు వెళ్ళినందుకు ఫెర్రీకి బాగా ఎంజాయ్ చేశారు. ఇంకొంచెం ముందైనా వెళ్ళొచ్చు, కాకపోతే మా వారు కాలేజ్ నుంచి వచ్చి మేము రెడీ అయ్యి వెళ్ళేసరికి అయితే కొంచెం ఆలస్యం అనిపించింది. boating కూడా చాలా బాగా అనిపించింది. మీరు కూడా ఇక్కడ ఎక్కడన్నా ఫెర్రీకి దగ్గరలో ఉంటే మాత్రం కంపల్సరీగా వెళ్ళండి. విజయవాడకి దగ్గరలో పిల్లల్ని తీసుకొని చిన్నపిల్లల్ని బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంక ఇక్కడ మా పాప అయితే డ్యాన్స్ చేస్తుంది. ఇంక అంతే ఫ్రెండ్స్, ఈరోజు అయితే బాగా ఎంజాయ్ చేసాము. ఈ video నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇక్కడ మేమైతే తిన్న తర్వాత బయటకు వచ్చేసేసి ఇంకా ఏదన్నా ఆటో అయితే ఎక్కి కంచర్లు అయితే వెళ్దామని చూస్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.